టర్కీ కోళ్ళు జత వెయ్యి రూపాయలు. ఆడా మొగ ఇస్తారా? ఇవి దేని పనికి వస్తాయి? కోసుకోవడానికి దేనికి పనికి వస్తాయి ఇవి?
అదే అది ఉంటే పాములు గీములు ఏమి వచ్చాయని
ఆహా, అంటే దొడ్లల్లో పాములు, తేళ్లు, జర్రులు రావు.
అన్నీ అన్నీ
అంటే సెక్యూరిటీ కోసం, మన రక్షణ కోసం పెంచుకోవాలి టర్కీ కోళ్ళు.
మా వాడి ఉండాలి.
మరి దీని మాంసం తింటారా పెద్దాయన? మాంసం తింటారా దీన్ని?
అన్నీ తింటామన్నా ఇది కోళ్ళే.
ఈ మాంసం తినొచ్చు, రక్షణ కోసం.
కిరాయి చేస్తారు.
తేళ్లు, పాములు, జర్రెలు వాటిని పొడుచుకొని తినేస్తాయి, పొడిచేస్తాయి. దొడ్లో రక్షణగా పెంచుకోవచ్చు ఈ టర్కీ కోళ్ళు. ఈ సైజు జత వెయ్యి రూపాయలు అటండి, ఆడామాగ ఇస్తారట. ఇది భద్రాద్రి కొత్తగూడెం సండే సంతలో అమ్మబడును టర్కీ కోళ్ళు. ఇస్తున్నారు కదా, ఈ టర్కీ కోళ్ళు సండే సంతలో అమ్మబడును. జత వెయ్యి రూపాయలు. ఆడ మగ రెండు ఉంటాయట. అది పోతు, పోతు అదేమో ఆడది, పక్కనే ఉన్నది ఆడది. ఇవన్నీ కూడా ఆడ మగ. నలుపు కూడా ఉన్నాయి దీంట్లో, నలుపుది ప్యూర్ బ్లాక్ కూడా ఉన్నాయి. టర్కీలో బ్లాక్ కూడా ఉన్నాయి. బ్లాకు, వైటు, బ్రౌను, ఆడ మగ అన్నీ ఉంటాయి. టర్కీ కోళ్ళు సండే సంతలో అమ్మబడును. ఇవి కడక్నాథ్ ప్యూర్ ఆయి.
బియ్యం
ఎంత జత కడక్నాథ్?
అది మూడు వందల యాభై.
జత మూడు వందల యాభై. కడక్నాథ్ మూడు వందల యాభై. అవి ఫ్యాన్సీ కోళ్ళ?
ఫ్యాన్సీ కోళ్ళు అది.
అదెంత జత?
ఆయన అది మోసి.
జత ఆరు వందలు అయ్యి, జత ఆరు వందల. ఫ్యాన్సీ కోళ్ళు అటండి, బొచ్చుంటుంది నెత్తి మీద. జత ఆరు వందలు. ఈ జత ఏమో మూడు వందల యాభై. ఓకే ఫ్రెండ్స్, ఈ టర్కీ కోళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు భద్రాద్రి కొత్తగూడెం సండే సంతలో అమ్మబడును. జత వెయ్యి రూపాయలు. బేరం ఆడితే ఎనిమిది వందలకి ఇస్తారు. ఎనిమిది వందలకి ఇస్తారా పెద్ద ఆయన? ఎనిమిది వందలు ఎనిమిది వందలకి ఇస్తారట బేరం ఆడితే. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఇవి దొడ్లో సెక్యూరిటీ కోసం మంచిగా ఇటు మాంసం కూడా తింటారట. పెద్ద అయితే తినొచ్చట, సెక్యూరిటీకి వాడుకోవచ్చు, అందంగా ఉంటాయి, సెక్యూరిటీకి పనికొస్తాయి. పెద్ద అయితే కోసుకుని తినే అలవాటు ఉన్న వాళ్ళకైతే మాంసం కూడా పనికొస్తాయి, కోసుకుని తింటారట కూడా వీటిని. చూడండి అన్ని రంగులు ఉన్నాయి, వైటు, బ్రౌను, బ్లాకు, అన్ని రకాలు, ఆడ మగ అన్ని ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.